ఆ సందర్భంగా జరిగినటువంటి చర్చలకు ముందు ఇవాళ డిసెంబర్లో ఎన్నికలు జరిగితే గుర్తింపు సంఘంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఘన విజయం సాధించినటువంటి నేపథ్యంలో యాజమాన్య ప్రభుత్వాలు కలిసి వాళ్ళ అవసరం కొరకు మనకు సర్టిఫికేట్ రాకుండా చేశారు. మొన్న 9వ నెలలో గుర్తింపు పత్రం రాగానే C&MD గారిని కలిశాం. ఇంధన శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్కని కలిసి, ఏమండి రాజకీయ నాయకులారా, సింగరేణి గని కార్మికుల హక్కులు, సౌకర్యాలు గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ నవ యువకులైనటువంటి ఉద్యోగులు ఎన్నో ఆశలతోటి కంపెనీలకు వచ్చారు. ఇవాళ స్ట్రక్చరల్ మీటింగ్లు జరగకపోతే గని కార్మికుల సమస్యలు ఎట్లా పరిష్కారం అయితే అని చెప్పేసి నిలదీసినటువంటి నేపథ్యంలో నవంబర్ 28 తారీఖున స్ట్రక్చరల్ మీటింగ్ జరిగింది. దానిలో డిప్యూటీ జనరల్ సెక్రటరీగా నేను, ఇక్కడ ఉన్నటువంటి వైవీరావు గారు, మేము పాల్గొనటం అన్నటువంటి జరిగింది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, దూరం ఉన్నటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు దగ్గరికి రావడం ద్వారా.